టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు మీ పర్సన్ పైన కోపం పెంచుకున్నారు అని మీ వ్యక్తి అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ లవ్ వచ్చేసిందండి. రెండోది వచ్చేసి కేఫిన్ అని రావడం అయితే జరిగిందండి. థర్డ్ వన్ వచ్చేసి ప్యారడైజ్, ఫోర్త్ వచ్చేసి హామర్ అని రావడం అయితే జరిగింది. ఫోనిక్స్ వచ్చేసిందండి. ఫిఫ్త్ వచ్చేసి back sabotaging, not today, blowing kisses, girl with a snake, ascending, ఇవి రావడం అయితే జరిగింది. మీరు మీ వ్యక్తి పట్ల అంటే ఆ వ్యక్తి డబుల్ మాస్క్ వేసుకొని మీ జీవితంలో తను షో అనేది చేస్తూ మీకు హార్ట్ బ్రేక్ చేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ లైఫ్లోకి అంధకారంలోకి నెట్టి వెళ్ళారు అన్న కోపం అయితే మీ లోపల వాస్తవానికి కూడా ఇప్పటికీ కూడా కనబడుతుందండి. అది 100% అయితే నిజము. ఎందుకంటే మీ వ్యక్తిని మీరు అన్కండిషనల్గా లవ్ అనేది అయితే చేశారు. మామూలుగా కాదు, మీరు ఎఫెక్షన్ అనేది పెంచుకున్నారు ఆ పర్సన్ పట్ల. ఆ పర్సన్ ఏమో మీతో ప్రాక్టికల్గా ఉన్నారు. బట్ ఏంటంటే మీరు తనకి ఎలాంటి ద్రోహం అయితే చేయలేదండి. తను మీకు ద్రోహం చేసేసి తను థర్డ్ పార్టీ వాళ్ళు చూపెట్టే అంటే పైన పైన మెరుగులు ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం పడిపోతూ, లేదంటే వాళ్ళు ఈ మీ వ్యక్తిని ఏంటంటే పిలుచుకొని ముచ్చట్లు పెట్టి తనకి ఫుడ్డు లేదంటే టీ కాఫీ అలాంటివి పోసి అట్రాక్ట్ అయితే చేశారు. దానివల్ల ఈ వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి మీరు చాలా తక్కువని, మీకు మర్యాద తెలియదని, ఇలా అలా అని అనుకుంటూ కూడా మిమ్మల్ని అయితే ఇబ్బందులు అయితే పెట్టేవాళ్ళు మ్యారీడ్ పర్సన్స్ అయితే. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీరు మీ రిసీవింగ్ బాగుండదని, మీరు మంచి వాళ్ళు కారని, ఇలా వేరే వాళ్ళ యొక్క చెప్పుడు మాటల వల్ల మీ పైన ఉన్న ఇంట్రెస్ట్ అనేది తను తగ్గించుకొని అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళారన్న కోపం ప్రజెంట్ మీకైతే ఇప్పటికి కూడా ఉంది. ఎందుకంటే మీరు జెన్యున్గా ఉన్నారు, తను ఏంటంటే ఒక టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళి మీకు పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మీరు మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ వాళ్ళైనా కేఫిన్ అని రావడం అయితే జరిగిందండి.
అంటే ఇప్పుడు మీ వ్యక్తి ఏంటంటే తను మీతో కలిసి మళ్ళీ ఉండాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ మిమ్మల్ని ఎలా తన లైఫ్లోకి తెచ్చుకోవాలని తనకైతే అర్థం కావడం లేదు. అసలు మీరు కోరుకున్న సంతోషం ఇవ్వలేదు తను, మిమ్మల్ని నడి సముద్రంలో వదిలేశారు అని కూడా తనే ఒప్పుకుంటూ ఉన్నారు. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్లో కూడా, అంటే మీ లైఫ్లో తను ఉన్నన్ని రోజులు ఒక విడోకి ఎలాంటి లైఫ్ అయితే ఉంటుందో, ఆ విధవ స్త్రీకి అలాంటి లైఫ్ అయితే మీకు ఆ పర్సన్ అయితే ఇచ్చారు. ఎప్పుడు కూడా సంతోషం లేదు, గ్లో లేదు మీ లైఫ్లో, ఒక హార్మోనీ లేదు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఒక వేస్ట్ మెటీరియల్ లాగా లేదంటే ఒక పని మనిషి లాగానే ట్రీట్ చేశారు. కానీ ఏ రోజు మిమ్మల్ని వారి యొక్క వ్యక్తిలాగా ఆ పర్సన్ ట్రీట్ చేయలేదు. ఇంకా పైగా మీ లైఫ్లో మ్యారీడ్ పీపుల్కి అయితే కిడ్స్ ఉంటే వాళ్ళు కూడా మీ పర్సన్ని మీ లైఫ్లోకి వచ్చినందుకు వాళ్ళతోటి మీరు జీవించి సహజీవనం చేసి పిల్లల్ని కంటే వాళ్ళు కూడా ఇబ్బందుల పాలు కావడం అయితే జరిగింది తప్ప తన వల్ల మీకైతే ఎలాంటి సంతోషం అయితే లేదు. అంటే మీరు కోరుకున్న లైఫ్ అనేది తనకి ఇవ్వలేదు మీకు. అంటే అది మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టారు, ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేస్తూ కొట్టి తిట్టి మిమ్మల్ని సకల విధాలుగా ఇబ్బందులు పెడుతూ మిమ్మల్ని ఏంటంటే ఒక బండ పైన ఫిష్ వేసి రాకడం ఉంటుంది కదా, ఫిష్ని, చేపని, చేప పొట్టు అది రాకితేనే వస్తుందండి. అలా చేయడం అయితే జరిగింది. అలా చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం. ఇక్కడ గోల్డ్ వచ్చేసిందండి. గోల్డ్ రింగ్ అనేది మనకు అలాగే కాదు, ఈ ఆర్నమెంట్ అది ఎన్నెన్నో స్టేజెస్ అనేటి భూమిలో నుంచి వచ్చేటప్పుడు ఒక రా మెటీరియల్గా వస్తుంది. అలాంటి వ్యక్తి లైఫ్లోకి మీరు వెళ్ళిన తర్వాత తన లైఫ్ అయితే ఎంతగానో చేంజ్ అయింది. అంటే తనకి కొన్ని రిలేషన్స్ కూడా మీ వల్లనే ఏర్పడ్డాయి అనమాట. అంటే తను అక్కడ మీకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా మిమ్మల్ని యూటిలైజ్ చేసుకొని వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడం అయితే జరిగిందండి. ఆ వ్యక్తి కూడా కొత్త లైఫ్ అనేది అయితే స్టార్ట్ చేయాలని చూస్తూ ఉన్నారండి. మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. అది మీరు పాత గొడవలన్నీ కూడా మర్చిపోవాలి, మీ రిలేషన్లో ఒక గ్రోత్ అనేది రావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారనమాట. తను ఇప్పుడు మీరు లేకుండా తన లైఫ్లో ఎన్నెన్నో స్ట్రగుల్స్ తను కూడా ఫేస్ చేయడం అయితే జరిగింది. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. హార్ట్ బ్రేక్ అయితే అయ్యింది. ఈ సెపరేషన్ తర్వాత చాలా లాస్ అయ్యాను నేను చెప్పుకోవడం లేదని కూడా మీ వ్యక్తి అయితే అంటున్నారు. తను ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందని తనైతే చెప్తూ ఉన్నారండి. కానీ మీరు చాలా కోపంగా ఉంటున్నారు. మీ చుట్టూ బౌండరీస్ అనేటివి నిర్మించుకున్నారు. మీరు ఎవరిని కూడా మీ జీవితంలోనికి రానివ్వడం లేదు, వేరే వ్యక్తి జీవితంలోకి వెళ్ళడం లేదు. తను మీ పైన నిందలు అభండాలు ఎన్నెన్నో వేసి ఉండొచ్చు. కానీ మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్గా లవ్ చేసుకుంటూ ఉన్నారు. సెల్ఫ్ గ్రోత్ అనేది ఉంది ఇప్పుడు మీ లైఫ్లో. అంటే మీ లైఫ్లో మీకు ఒక వ్యక్తి పైన డిపెండ్ అయ్యి బ్రతకాలి అనేది కాకుండా మీ పైన మీరు సెల్ఫ్గా ఉండాలి, ఎలా ఇండిపెండెంట్గా ఉండాలి, ఎవరు ఎవరికి తోడు కాదు అనే ఒక లైఫ్ అనేది తను మీకు అలవాటు అనేది నేర్పారనమాట. తను కొట్టిన ఆ స్ట్రోక్ మీరైతే రియలైజేషన్ అయితే కావడం అయితే జరిగింది. ఆ పర్సన్ బ్లోయింగ్ కిసెస్ అంటూ ఉన్నారు. ఆ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే తనకి చాలా కిసెస్ ఇవ్వాలని అంటున్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు వారిని అట్రాక్ట్ చేస్తున్నారు. మీరు చాలా ఫెయిర్గా కనబడుతూ ఉన్నారు. మీ పట్ల ఎఫెక్షన్ అనేది ఉంది. మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ రావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. గర్ల్ విత్ ఏ స్నేక్, తన లైఫ్లో ఉన్న టాక్సిక్ పర్సన్స్ని అందరినీ కూడా అవాయిడ్ చేయాలి, వాళ్ళని ఒక ఆప్షన్గా చూడాలి. వాళ్ళు నిర్మించిన బౌండరీస్ అన్నీ కూడా తను దాటేసుకొని మీ లైఫ్లోకి అయితే వచ్చేసి మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలని ఆ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అసెండింగ్, మళ్ళీ మీరు తన లైఫ్లోకి వెళ్తేనే పిల్లా పాపలతో కలిసి హ్యాపీగా సంతోషంగా ఉంటారు. తన లైఫ్లో అన్ని గ్రోత్లు అయితే ఉంటాయి. లేదంటే తనేంటంటే కొందరి జీవితంలో డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయండి, కానీ ఏదో ఒక వెలతి లోటుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు తను కూడా డబ్బును చూసుకొని కానీ, తన చుట్టూ ఉన్న పేరెంట్స్ సపోర్టే కానీ, ఫ్రెండ్సే కానీ, థర్డ్ పార్టీసే కానీ ఇలా చూసుకొని తను ఫీల్ కావచ్చు. కానీ ఏంటంటే అక్కడ మనిషి మన మనిషి సొంత మనిషి వాళ్ళకి కొంత ప్రయారిటీ అనేది ఉంటుందండి. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఒక వేస్ట్ మెటీరియల్ లాగానే చూశారు. దానివల్ల మీరు కూడా చాలా కోపం అయితే పెంచుకున్నారండి. అవన్నీ ఇప్పుడు తను అంటూ ఉన్నారు, నేను చాలా తప్పే చేశాను, నేను చేయలేదని అనట్లేదు, కానీ నువ్వు నన్ను క్షమించాలి, నేను చేసిన తప్పు అనేది ఒప్పుకుంటాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం ఉంది. కానీ మిమ్మల్ని చూస్తే తనకి కోపంతోటి కూడిన భయం. అంటే కోపం ఎందుకు వస్తుందంటే మీరు తన లైఫ్లోకి రావడం లేదు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. అలాగే ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేసినా మీరు తనని నమ్మేలాగా లేరు, ట్రస్ట్ చేసేలాగా లేరు. నేనేం చేయాలి అనే విధంగా ఆ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. చాలా ప్రేమ అయితే ఉంది మీ వ్యక్తికి. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని కోల్పోయిన ఆ విధానం అంతా కూడా తనకైతే గుర్తుకొస్తుంది. నేను చాలా మిస్టేక్స్ అనేటివి చేశాను అని కూడా తనంతట తానుగా ఒప్పుకుంటూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ అయితే అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ మొత్తం అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. మేషం నుంచి మీనం వరకు మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, తులారాశి, వృషభ రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళకి ఈ మొత్తం రీడింగ్ అనేది వర్తించడం అనేది అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ యొక్క వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 27, 18, 16, 10 అండి. 15, 20, 6, 11, 30, 31, 22, 19, 24, 3 అండి. 12, 7, 17 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి లెటర్లు అయితే చాలా తక్కువ వచ్చాయండి. I letter and T letter, I and T, D, B, ఇవి ఈ 4 లెటర్సే వచ్చాయండి. రిమైనింగ్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది. వీళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువగా వర్తించడం అనేది అయితే జరుగుతుంది. మనకు యూనివర్స్ అయితే 4 లెటర్సే చూపెట్టింది. మీకు ఇందులో రెజినేట్ అయిన పాయింట్స్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.